దినావసానేధ సరోజయోనిః సుషుప్తికామస్త్వయి సన్నిలిల్యే జగంతి చ త్వజ్జఠరం సమీయుః తదేదమే కార్ణవమాస విశ్వం.
మాస విశ్వం ఏ కారణమైపోయిందంటే సమస్త జగత్తు కూడా. అంటే ఇక్కడ ఆ దినావసానం, ఆ ప్రళయం గురించి చెప్పుకుందాం అనుకున్నాం కదా, ఆ దినావసానంలో జరిగినటువంటి నైమిత్తిక ప్రళయం అది అసలు ఎలా వచ్చింది అంటే, ఆ స్వామి వారు బ్రహ్మదేవుల వారు ఇందాక మనం చెప్పుకున్నాం కదా, సుషుప్తికామ అంటే ఆ సుషుప్తిలోకి వెళ్ళాలి అని సంకల్పించారట. ఆ కోరిక కలిగింది అంటే ఒకటి కాలం అయిపోయింది, ఆ రాత్రికి ఇక సుషుప్తిలోకి వెళ్ళిపోదాము అని చెప్పి అనుకున్నారట. ఎవరు? సరోజయోనిహి అంటే ఆ పద్మం నుంచి ఉద్భవించినటువంటి ఆ బ్రహ్మదేవుల వారు ఆ దినావసాన సమయంలో ఆ సరోజం నుంచి పద్మం నుంచి ఉద్భవించినటువంటి బ్రహ్మదేవుల వారు ఇక విశ్రాంతి తీసుకుందాము అనే ఆలోచనతో సుషుప్తి కామ ఆ సుషుప్తిలోకి వెళ్ళిపోతున్నారట. ఆ వెళ్ళి ఏం చేశారు ఆయన? ఆ ఎక్కడ విశ్రాంతి తీసుకుంటారు? ఆ పరమాత్మలోని ఆ లీనమైపోయారట. స్వై సన్నిలిల్యే, ఆ పరమాత్మ ఎందే లీనమయ్యి అక్కడ నిద్రించారట ఆ బ్రహ్మదేవుల వారు. ఆ సరే, ఆయన నిద్రించినప్పుడు మరి సమస్త జగత్తు ఆయనంటే సృష్టి చేయడం ఆపి వెళ్ళి పరమాత్మలో శయనించారు. ఆయన ఎందు ఆ విలీనమయ్యి విశ్రాంతి తీసుకుంటున్నారు. మరి జగత్తంతా ఏమవుతుంది? ఈ జగత్తంతా కూడా ఆ పరమాత్మ గర్భం యందు విలీనమైపోతుంది, ఆయన ఎందు సంలీనమైపోతుంది. అంటే ఇలాగే పట్టణాలు, ఇళ్ళు, బిల్డింగ్లు, బిల్డింగ్లు, బిల్డింగ్లు పోయి అక్కడ అలాగే ఉండవు. ఇవన్నీ కూడా ఆయనలో లీనమైపోతాయి, కలిసిపోతాయి. కలిసిపోయి ఎలా అయిపోయాయా అంటే ఏకార్ణవం. ఏకార్ణవం అంటే అంతా కూడా జల రూపంలాగా మారిపోయిందట. మనం చెప్పుకుంటూ ఉంటాం కదా, ప్రళయం వచ్చినప్పుడు ఇవన్నీ కూడా ఆ జల ప్రళయం వస్తుంది, అన్నిటిని ముంచెత్తుతుంది, అన్ని ఆ నీటిలో మునిగిపోతాయి అని. అంటే ఇంక ఈ రూపాలు, ఈ నగరాలు, ఈ భవనాలు ఇలాంటివి ఏమీ లేకుండా సమస్త జగత్తు కూడా పరమాత్మ యందు లీనమయ్యి ఆ జల రూపంగానే ఉండిపోతుందట. పరమాత్మ ఏమో ఆయనలో నిద్రిస్తాడు. ఆయన సృష్టి చేసినప్పటిదాకా పిల్లలు ఆడుకున్న బొమ్మల్లాగా అన్నమాట. ఈ సృష్టి అంతా కూడా దాన్ని ఒకసారి సృష్టిని రద్దు చేసి ఆయన వెళ్ళి పరమాత్మలో విశ్రాంతి తీసుకుంటే ఈ జగత్తంతా కూడా ఏకార్ణవం అయిపోతుందట. అంటే జలస్వరూపంగా మారిపోతుందట. జలస్వరూపమయ్యి ఆ పరమాత్మలో సంలీన స్థితిలో ఉంటుంది.